TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి వ్యయంలో కుజుడు జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ధనస్థానంలో రవి, బుధ, శుక్రులు, మరి ఐదింట కేతువు, తర్వాత రాహువు మనకి లాభంలోను, శని రాజ్యస్థితిగతులై ఉన్నారు. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఈ వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది. మరి ఈ రాశి వారికి డబ్బు తెగొచ్చేస్తుందండి అని అందరూ చెప్తున్నారండి అని చాలామంది అడుగుతున్నారు. నిజమే, వృషభ రాశికి చాలా బాగుంది. కాకపోతే కొన్ని కొన్ని స్త్రీల వలన చికాకులు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. అలాగే ఈ కుటుంబంలో మనకి పిల్లలు, ముఖ్యంగా పిల్లల చదువు విషయమై మీరు చాలా మనస్తాపం చెందుతారు, టెన్షన్లు పడతారు. ఇటువంటి సమయంలో మీ ప్రిన్సిపల్ చెప్పేటటువంటి మాటలు వినండి. మీ టీచర్లు చెప్పేటటువంటి, మీ పిల్లల టీచర్లు చెప్పేటటువంటి మాటలు కనుక విన్నట్లయితే మీరు ఆ టెన్షన్స్ నుంచి ఫ్రీగా అయిపోతారనమాట. ఇక అలా కాకుండా మీరు పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, మా వాళ్ళ పిల్లల్ని ఆ కాలేజీలో చేరుస్తున్నారు, ఈ కోర్సుల్లో చేరుస్తున్నారు, ఇలాంటి సంబంధం లేనటువంటి ఫీల్డ్ వాళ్ళు చెప్పేటటువంటి మాటలు కనుక వింటే ఈ పంచమ కేతు మిమ్మల్ని వ్యతపరుస్తూనే ఉంటాడు. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి ప్రమోషన్స్ ఉన్నాయి. ఈ ప్రభుత్వ సంస్థల నుంచి మీకు చక్కగా సహాయాలు అందుతాయి. మీ టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి. రాజకీయ నాయకులకు బ్రహ్మాండంగా ఉంది. తర్వాత పిల్లలు లేనటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే డెలివరీలకి ముహూర్తాలు పెట్టుకుని మరి డాక్టర్లను కూడా మీరు ముహూర్తాలు పెట్టి ఆ ముహూర్తాల్లో ఎంత చదువు చదివినటువంటి గొప్ప గొప్ప డాక్టర్లను కూడా మీరు నిర్దేశించగలిగేటటువంటి పరిస్థితులు వచ్చేసినాయి. ఈ వృషభ రాశి వారు అలా నిర్దేశిస్తారు. అలాగే మీ భార్యల మాటలు మీరు చక్కగా ఫాలో అవ్వండి, అప్పుడు ఏ విధమైనటువంటి గొడవలు రావు. ఈ వారం కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. ఆ వ్యక్తులు ఇచ్చేటటువంటి పాత వాళ్ళతో మీరు వాళ్ళని కలపడం వల్ల లేనిపోని సమస్యలు అనేటటువంటివి మిమ్మల్ని చుట్టుకుంటాయి. అలాగే వృషభ రాశి వాళ్ళు చాలామందికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఆ తర్వాత లంగ్స్లో ముఖ్యంగా నిమ్ము పట్టడము, అది హార్ట్కి కొట్టడము, దానివల్ల హృద్రోగ సంబంధమైనటువంటి ఈ యొక్క రోగాలు రావడానికి కొంతమందికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, ఎలక్ట్రానిక్స్ సేల్స్ సర్వీసు, ఫోన్లు సేల్స్ సర్వీసులు, ఇలాంటి వ్యాపారాలు అన్నీ కూడా దిగ్విజయంగా నడుస్తాయి. అయితే మీకు హోటళ్ళు, జ్యోతిషము, ఆ తర్వాత పీఠాలు పెట్టడాలు, ఇలాంటివన్నీ కూడా వ్యాపారాలు వల్ల లాభం పొందేటటువంటి వాళ్ళకి కొంచెం బాగానే ఉంటుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపంతో పాటు మీరు రాహు కూడా చేసుకోవాలా. కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని, కేతువుకి మేము కిలోంపావు ఉలవల్ని ఈ యొక్క ఆవుకి చక్కగా దానం చేయడం, అలాగే కే ఉలవల్ని చక్కగా మీరు అంతే మల్టీ కలర్డ్ వస్త్రాన్ని, అంటే అన్ని రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి దానం చేయండి. అలాగే గణపతికి గరికెడ్డతో పూజ చేయండి. అలాగే దా దుర్గాదేవికి, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, చిన్నమస్తాదేవికి పూజలు చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం.